హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం నేను 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. ఇలా మంచిగా నీట్గా తొక్కు తీసుకొని వాష్ చేసుకొని ఇలా సమానంగా ఉండేలాగా కట్ చేసుకున్నాను రెండు సైడ్లు. తర్వాత వీటన్నిటిని సమానంగా కట్ చేసుకుంటే ఇలా ఉన్నాయండి. తర్వాత వీటిని 3-4 టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత నురగలాగా వచ్చిన తర్వాత దాంట్లో ఇవి వేసి ఉడికించుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన తర్వాత ఒక 5-6 మినిట్స్ ఉడికిన తర్వాత వీటిని ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఆరిపోవాలండి, మంచిగా చల్లగా అయిపోవాలి అవి. ఆరిపోయిన తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి వేయించుకోవాలండి. మనం ఫ్రెంచ్ ఫ్రై ఆలుని ఇలా వేయించుకోవాలి. అవి కూడా పూర్తిగా వేయించకూడదు, అంటే హాఫ్ హాఫ్ వేయించాలన్నట్టు. తర్వాత వీటిని కూడా హాఫ్ వేయించిన తర్వాత పక్కకు పెట్టుకొని పూర్తిగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అదే కడాయిలో పూర్తిగా కాలే వరకు మనం ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న ఇలా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. అలా అయితే అంటే హాఫ్ హాఫ్ వేయించుతాం కదండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కారం, చాట్ మసాలా, సాల్ట్, ధనియాల పొడి వేసి ఇలా కలుపుకొని తినేసేయాలి. ఇంకా ఇలా వచ్చేసినాయండి మొత్తానికైతే చాలా బాగున్నాయి. దాంట్లో కొంచెం సాస్ కూడా యాడ్ చేసి పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా పిల్లలు తింటున్నారు, చాలా బాగున్నాయి అన్నమాట. మా చిన్నోడైతే చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందో. ఆలుగడ్డలతో నాకు అసలు ఇష్టం ఉండదు, కానీ చాలా బాగున్నాయండి. ఓకే అండి, బాయ్ బాయ్.